మనందరి అభిమాన నాయకులు టైగర్ అన్న రేవంత్ రెడ్డి అన్న గారికి, మరొక పెద్దలు మన ఇద్దరు టైగర్స్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న, రాజగోపాల్ రెడ్డి అన్న గారికి పేరు పేరున వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముగ్గురు టైగర్లు వచ్చిర్రు, గెలుపు మనదే, ఆపే శక్తి ఎవరికి లేదనేటువంటి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, భువనగిరి అంటేనే congress గడ్డ, భువనగిరి అంటేనే congress గడ్డ, congress రక్తం. కాబట్టి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి రేవంత్ అన్నకు కానుకగా ఇవ్వాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇద్దరు అన్నలు ఉన్నారు మనకు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్న, రాజగోపాల్ అన్న, మధ్యన రేవంత్ అన్న ఉన్నాడు. మనల్ని ఆపటం ఎవరి తరం కాదు. బరాబరిగా ఈ గడ్డ మీద congress జెండా ఎగిరేద్దాం, congress జెండా ఎగిరేద్దాం. ఈ ప్రాంతంలో bjp లేదు, బీఆర్ఎస్ లేచే పరిస్థితి లేదు. ఉన్నది ఒకటే పార్టీ, congress పార్టీ. congress జెండాను ఎగిరేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాం.